Welcome to Namitha News. S C S T B C hostel విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచాలని సబ్ కార్యాలయం వద్ద బహుజన సేన ఆందోళన. బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు చందు ఆధ్వర్యంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్ విద్యార్థుల భోజన విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తున్నదని, ప్రభుత్వ హాస్టల్స్, కస్తూర్బా మోడల్ స్కూల్స్, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు విద్యార్థులు నడుపుకుంటున్న హాస్టల్లో ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు ఒక్కో విద్యార్థికి మూడు పూటల భోజనం ఖర్చు నలభై ఆరు రూపాయలు. ఇంటర్ నుండి పీజీ వరకు ఒక్కో విద్యార్థి మూడు పూటల భోజనం ఖర్చు యాభై మూడు రూపాయలుగా ప్రభుత్వం అందిస్తున్నది. కాంట్రాక్టర్లు దీన్ని చులకన భావంతో, లాభాపేక్షతో, పౌష్టికాహార లోపంతో ఈ భోజన పథకం విధానాన్ని అవలంబిస్తున్నారన్నారు. ప్రస్తుతం ఈ విధానంపై చిత్తూరు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గత వారం కలెక్టర్ల సమావేశంలో వారు మాట్లాడుతూ, విద్యార్థులకు వడ్డించే మధ్యాహ్న భోజనాన్ని తిని నాలుగు రోజులు ఇబ్బంది పడినట్లు, విద్యార్థులు ఏ రకంగా దీన్ని జీర్ణించుకుంటారో అని ఆవేదన వ్యక్తం చేస్తూ మెరుగైన ఆహారాన్ని అందించాలని సూచించారని ప్రస్తావిస్తూ, విద్యార్థులకు సన్నబియ్యం అందించి పౌష్టికాహారాన్ని పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని అన్ని ప్రజా సంఘాలతో కలిసి ఆందోళన చేశారు.
మధ్య కాలంలో మేము హాస్టల్ ప- పర్యటించినాము. అక్కడ కింద ఫ్లోరింగ్ కూడా సరిగా లేదు, బిల్డింగ్స్ కూడా సరిగా లేవు. నీళ్ళంతా వర్షం వచ్చిందంటే నీళ్ళంతా కారుతా ఉన్నాయి. వాళ్ళు సరిగా ఆ గొర్రెలు మన గొర్రెలు పండుకునే చోట ఉండేట్టు ఉంది అది ఆ హాస్టల్. దయచేసి ఇప్పటికైనా ఆ హాస్టల్ను మార్చి వాళ్ళకి మంచి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్లో భావి భారత పౌరులు విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఒక నెలకు పద్నాలుగు వందల రూపాయలు, అంటే ఒక రోజుకు నలభై ఎనిమిది రూపాయలు భోజన సౌకర్యానికి ఇస్తున్నారు. ఈ సౌకర్యంతో పిల్లలు పౌష్టిక ఆహారం అందక మరి విద్యకు నోచుకోక రాబోయే రోజుల్లో ఎస్సీ ఎస్టీ బీసీలు మరి విద్యార్థులు విద్య లేకుండా చేయాలనే దురుద్దేశంతో ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా మరి విద్యార్థులపైన చేస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరికి ఖండిస్తూ ఈరోజు బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చందు గారి నేతృత్వంలో అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో సబ్ కలెక్టర్ గారికి ఎస్సీ ఎస్టీ బీసీల పైన చిన్నచూపు వైఖరిని ఖండిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూ ఈరోజు.
సంక్షేమ హాస్టల్ను ఈరోజు టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పి సంక్షేమ హాస్టల్స్ మొత్తాన్ని యుద్ధ ప్రాతిపదికన పైలట్ ప్రాజెక్ట్ కింద రావెల కిషోర్ బాబు ఉన్నప్పుడు అన్ని హాస్టల్స్ ను రాష్ట్ర వ్యాప్తంగా నలభై హాస్టల్స్ పూర్తి చేసి క్లోజ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ హాస్టల్లో పూర్తిగా గాలి కుదిరేయాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఎప్పటికైనా ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే, అయ్యా ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు పెట్టి ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లకు ఒక రోజు భోజనానికి తొంభై ఐదు రూపాయలు ఖర్చు చేస్తా ఉంటే, ఈ రోజు పేద విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవడానికి సంక్షేమ హాస్టళ్లకు నలభై రెండు రూపాయలు మీరు ఖర్చు చేస్తా ఉంటే ఏ విధంగా ఈ రోజు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తా ఉంది, పౌష్టికమైనటువంటి ఆహారం అందితేనే విద్యార్థులు బాగా ఉండగలుగుతారు, ఆరోగ్యంగా ఉండగలుగుతారు చెప్పి చెప్తా ఉంది. కానీ ఈరోజు పౌష్టికమైనటువంటి ఆహారం అందాలంటే WHO ప్రకారం ఆరు వందల క్యాలరీలు ఈ రోజు పౌష్టికమైనటువంటి ఆహారం అవసరం. కాబట్టి ఈ రోజు WHO చెప్పినటువంటి ప్రాతిపదికను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి ఈ రోజు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు హాస్టల్లో చదువుకుంటున్న విద్యార్థులకి పౌష్టికాహారం అందడం లేదు. అనేక మంది జబ్బుల బారిన పడి చదువుకోలేకపోతున్నారు అని అనేక సందర్భాల్లో తెలియజేశాం. అదే ధీటుగా ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ కూడా మేము పదే పదే అడుగుతున్నాం. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒక విద్యార్థికి ప్రభుత్వము ఎంత వెచ్చిస్తుంది తన పౌష్టికాహారం కోసం అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాం. మాకు మాకు తెలిసినంత వరకు ఒక విద్యార్థికి ఒక మూడు పూటలకి నలభై రూపాయలు ఈరోజు ఒక విద్యార్థి పైన పెడుతుంది ఒక రోజుకు. అంటే ఒక ఈరోజు ఒక మనిషి మంచి ఆహారం తీసుకోవడానికి నలభై రూపాయలు సరిపోతుందా అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, మీకు విద్యార్థుల పైన ఎస్సీ ఎస్టీల పైన చిత్తశుద్ధి ఉందా? మీకు విద్యార్థి లోకాన్ని వాళ్ళ భవిష్యత్తు మీద మంచి ఆలోచన ఉందా? ఈ ప్రభుత్వాన్ని మీరు సస్యశ్యామలంగా నడపాలంటే విద్యార్థులు ఎదగాలి, ఉన్నత చదువులు చదువుకోవాలి, వాళ్ళు మంచి స్థానానికి వెళుతారు. కాబట్టి వాళ్ళు మంచి స్థానానికి వెళ్ళాలంటే వాళ్ళు ఆరోగ్యంగా పౌష్టికంగా ఉండాలని కనీస జ్ఞానమైన ఈ ప్రభుత్వానికి ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి.